Nammu niku chupistha. నేనండి మీ Tirupati అబ్బాయిని. ఈ వీడియోలో నేను మా తిరుపతిలో ఉన్న జైన్ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నావు కదా గోవిందా, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టెంపుల్ ని జైన్ టెంపుల్ లేదా సిద్ధేశ్వర తీర్థం అని కూడా పిలుస్తారండి. ఈ టెంపుల్ యొక్క అడ్రస్ వచ్చి ఈ వీడియోలో లాస్ట్ లో అయితే చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. జైన్ టెంపుల్ యొక్క ప్రత్యేకత వచ్చి హిందువుల టెంపుల్ అలాగే జైన్ టెంపుల్ రెండు కూడా మిక్స్ అయ్యి పక్క పక్కన అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, రెండు టెంపుల్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ టెంపుల్ ఒక పెద్ద వైట్ ఆర్చ్ తో కలిపి అలాగే హిందూ టెంపుల్ కి ఆపోజిట్ లోనే రెండు ఏనుగు బొమ్మలు అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, మొత్తం రెండు ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయి. మనకి ఎదురుగా కనిపించే టెంపుల్ వచ్చి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ లో మనకి కెమెరాలు గానీ ఫోటోలు గానీ అలౌడ్ అయితే చేయరు. టెంపుల్ కి ఆపోజిట్ లోనే మనకు రెండు విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయండి. బహుశా వీళ్ళు ఈ టెంపుల్ ని కట్టించిన వాళ్ళు లేదా ఈ టెంపుల్ కి సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నట్టున్నారు. ఇదేనండి జైన్ టెంపుల్. పక్కన కనిపిస్తుంది మనకి లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ అండి. అలాగే ఈ జైన్ టెంపుల్ అనేది మొత్తం కూడా వైట్ కలర్ లోనే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, జైన్ టెంపుల్ అలాగే మన హిందూ టెంపుల్ అయిన లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కూడా మొత్తం వైట్ కలర్ లోనే ఉంది. టెంపుల్ మొత్తాన్ని కట్టడానికి వైట్ మార్బల్ తో సుమారుగా 100 మంది రాజస్థాన్ నుంచి వచ్చి 18 నెలలు ఈ టెంపుల్ అయితే నిర్మించారండి. టెంపుల్ ని 2018 ఫిబ్రవరి 11వ తేదీన అయితే ఓపెన్ చేశారండి. ఈ టెంపుల్ లో మొత్తం 24 విగ్రహాలు అయితే ఉన్నాయి. 24 విగ్రహాలు జైన్ మతానికి సంబంధించిన వారివండి. 24 తీర్థకులు అని కూడా వీటిని పిలుస్తారు. ఉన్న జైన్ టెంపులే కాకుండా జైన్ టెంపుల్ కి సంబంధించిన ప్రతి బిల్డింగ్ ని కూడా వైట్ కలర్ వైట్ మార్బల్ తోనైతే కట్టారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఒక పెద్ద గోపురం లా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నది కదండి, ఇక్కడ ఒక పెద్ద పెద్ద గొడుగులు అయితే కనిపిస్తుంటాయి. అలాగే ఈ పట్టణం మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం ఒక పాలరాయి ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న గొడుగులు లాగా ఉన్నాయి కదండి, వాటి ప్రతి గొడుగు కింద ఒక్కొక్క విగ్రహం అయితే ఉందండి. ఇవన్నీ కూడా జైన్ మతానికి సంబంధించిన వారి విగ్రహాలు. టెంపుల్లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఆకాశం వైట్ గా ఉంటుంది, ఈ టెంపుల్ కూడా వైట్ గా ఉండడంతో చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది ఈ టెంపుల్ అనేది. చూసుకున్నట్టయితే ఈ విగ్రహంలో ఉండేది జైన్ మతానికి సంబంధించిన వాళ్ళండి. ఇతను చూసుకోండి, ఈ విగ్రహం కూడా మొత్తం కూడా వైట్ మార్బల్ తో అయితే కట్టారు. అలాగే ఈ జైన్ టెంపుల్ కి ఆపోజిట్ లోనే ధనేంద్ర దేవి అనే విగ్రహము, అలాగే మన పద్మావతి అమ్మవారి విగ్రహం కూడా ఉందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా మతానికి సంబంధించిన వాళ్ళండి. అలాగే ఈ జైన్ టెంపుల్ లోపల చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా ఎంత అందంగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. నైట్ టైమ్ లో మరింత బాగుంటుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం వచ్చి జైన్ మతానికి సంబంధించిన పెద్ద గురువు అనుకుంటాను. ఈ విగ్రహం మొత్తం కూడా వైట్ కలర్ అలాగే గోల్డ్ కలర్ తో అయితే ఉంది. వీళ్ళందరూ కూడా జైన్ మతానికి సంబంధించిన వాళ్ళేనండి. జైన్ టెంపుల్ ఇక్కడ ఉన్నట్టు తిరుపతిలో ఉన్న చాలా మందికి తెలియదండి. ఈ టెంపుల్ ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఈ టెంపుల్ దగ్గరకు వచ్చే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. నేను ఈ టెంపుల్ దగ్గర ఉన్నప్పుడు టెంపుల్ పైకి ఒక పెద్ద పొగలాగా అయితే వస్తూ ఉన్నట్టుందండి. ఏందా పొగని టెంపుల్ బ్యాక్ సైడ్ కి అయితే వచ్చాను. ఇక్కడ చూస్తున్నట్టే మహారాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి అయితే ఓంగుండాలు అయితే వేశారండి. ఇక్కడ పూజలు అయితే చేస్తూ ఉన్నారు. అందువల్ల ఇక్కడ వచ్చే పొగంతా కూడా ఈ జైన్ టెంపుల్ మీదకైతే వస్తుందండి. చూస్తున్నారు కదండి ఈ జైన్ టెంపుల్ అనేది ఎంత అందంగా ఉందో. టైంలో ఈ జైన్ టెంపుల్ కి వచ్చినట్టయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. జైన్ టెంపుల్ యొక్క అడ్రస్ కి వచ్చినట్టయితే Tirupati నుంచి 11 కిలోమీటర్లు అయితే వస్తుందండి. Tirupati నుండి రాయల చెరువు వెళ్లే రూట్ లో రామాపురం దాటుకోగానే మనకి రైట్ సైడ్ లో అయితే శ్రీ సిద్ధేశ్వర తీర్థం అని ఒక పెద్ద బోర్డు అయితే వస్తుందండి. సిద్ధేశ్వర తీర్థం నుంచి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఈ జైన్ టెంపుల్ అయితే కనిపిస్తుందండి. జైన్ టెంపుల్ ని సిద్ధేశ్వర తీర్థం లేదా జైన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ నుంచి సీదా లోపలికి వెళ్ళినట్టయితే మనకి టెంపుల్ అయితే వస్తుందండి. మనకి ఈ ఆర్చ్ ముందు పక్కే మనకి భవానీ మాత పెద్ద విగ్రహము, అలాగే మనకి జైన్ టెంపుల్ లోపల కాళీమాత విగ్రహం కూడా కనిపిస్తుందండి. వరకు జైన్ టెంపుల్ కి ఎవరైనా ఎలాని వారు చూస్తూ ఉంటే ఖచ్చితంగా జైన్ టెంపుల్ కి వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చివరి దాకా చూసారంటే ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరుపతిలో ఉండే ఇలాంటి మరెన్నో అద్భుతమైన ప్రదేశాలను అయితే నేను మీకు చూపిస్తూ ఉంటానండి. వాటన్నిటిని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మరి ఆలస్యం చేయకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోకు గోవిందా. ఈ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గోవిందా.